Anantapuram జిల్లా tdp లో వారసుల ఆరంగేట్రం tdp అధినేతకు ఇబ్బందికర పరిస్థితులు తెచ్చిపెడుతున్నాయి. ఈసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగాలని పరిటాల రవి కుమారుడు paritala sriram ఏడాది నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఆయన వేరే నియోజకవర్గం అడుగుతున్నారు. పెనుగొండ ఎమ్మెల్యేగా ఉన్న బీకే పార్థసారథికి hindupur పార్లమెంట్ టికెట్ ఇచ్చి తనకు పెనుగొండ ఇవ్వాలని paritala sriram కోరారు. అయితే అది కుదరలేదు. ఇప్పుడు కళ్యాణదుర్గం అసెంబ్లీ టికెట్ను సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ చౌదరికి ఇవ్వడం లేదు. ఆయనకు వయసు పైబడింది. అదే సమయంలో ఆయన కుమారుడిపై పార్టీ వర్గాల్లోనే వ్యతిరేకత ఉంది. దాంతో ఉన్నం వర్గీయులు కూడా ఇతరులకు టికెట్ వద్దని పరిటాల శ్రీరామ్కైనా కేటాయించాలని కోరుతున్నారు. అయితే అక్కడ సురేంద్రబాబు అనే మరో నేత పేరును chandrababu ఖరారు చేశారని చెప్తున్నారు. మరోవైపు జేసీ దివాకర్ రెడ్డి, ఆయన సోదరుడు ప్రభాకర్ రెడ్డి తమ కుమారుల రాజకీయ ఆరంగేట్రాన్ని ఖరారు చేసుకున్నారు. ఒకరికి పార్లమెంట్, మరొకరికి అసెంబ్లీ టికెట్ను ఖరారు చేసుకున్నారు. దీంతో పరిటాల కుటుంబంపై ఒత్తిడి పెరిగింది. జేసీ కుటుంబం నుంచి వారసులు బరిలోకి వస్తే వారే సీనియర్లు అవుతారని శ్రీరామ్ కు కూడా ఛాన్స్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. ఇతర చోట్ల కుదరకపోతే తాను రాజకీయాల నుంచి విరమించుకుంటానని రాప్తాడు నుంచి శ్రీరామ్ కు ఛాన్స్ ఇవ్వాలని సునీత కోరుతున్నారు. దీనికోసమే ఆమె అమరావతిలో మకాం వేసి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే chandrababu మాత్రం ఎన్నికల తర్వాతి పరిస్థితుల్ని వివరించి పరిటాల సునీతని పోటీ చేయాలని కోరుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. paritala sriram అయితే మంత్రి పదవి ఇవ్వడం కష్టమవుతుందని, సునీత అయితే అభ్యంతరాలు రావని చెప్తున్నారు. ఇలాంటి కొన్ని అభ్యంతరాలతో paritala sriram ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తారా రారా అన్నది ఉత్కంఠభరితంగా మారింది. paritala sunitha మాత్రం ఈసారి శ్రీరామ్ను ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.